దామోదరాష్టకము ఇది కృష్ణద్వైపాయన వ్యాసుడు రచించిన పద్మపురాణం నుండి గ్రహించబడినది. నారద మరియు శౌనక ఋషులతో సత్యవ్రతముని పలికినది. కార్తీక మాసములో ప్రతి ఒక్కరూ ప్రతిరోజు దామోదరాష్టకము అను ఈ స్తోత్రముతో దామోదర భగవానుని అర్చించవలెను. ఇది సత్యవ్రతముని చేత రచించబడినది మరియు దామోదరుని ఆకర్షించున్నది. శ్రీ హరిభక్తి విలాసము 2.16.198. నమామీశ్వరం సచ్చిదానందరూపం లసత్కుండలం గోకులే భ్రజమానం యశోదాభియోలుకలద్దవమానం పరామృష్టమత్యంత తోదృత్య గోప్యా రుదంతం ముహుర్నేత్రయుగ్మం ముజంతం కరాంభోజయుగ్మేన సాతంకనేత్రం ముహుశ్వాసకంపాత్రిరేకాంకకంఠ స్థితగ్రైవం దామోదరం భక్తిబద్ధం ఇతి దృక్స్వలీలాభిరానందకుండే స్వఘోషం నిమజ్జంతమాఖ్యాపయంతం తదీయేషు తజ్జేషు భక్తైర్జితత్వం పునః ప్రేమతస్తం శతావృత్తి వందే. వరం దేవ మోక్షం న మోక్షావధిం వా న చన్యం వృణేహం వరే స్యాదపిహ. ఇదం తేవ పూర్ణాథ గోపాలబాలం సదా మే మనస్య వీరాస్తాం కిమన్యై. ఇదం తే ముఖాంభోజమత్యంత నీలై ర్వతం కుంతలై స్నిగ్ధ రక్తైశ్చ గోప్యా ముహుచ్చుంబితం బింబ రక్తాధారం మే మనస్య వీరాస్తామలం లక్షలావై. నమో దేవా దామోదరానంత విష్ణు ప్రసీద ప్రభో దుఃఖ జాలాబ్ధిమగ్నం కృపాదృష్టివృష్ట్యాతి దీనం బతాను గృహాణేశ మామజ్ఞ మేధ్యక్ష్య దృశ్య. కుబేరాత్మజౌ బద్ధమూర్తవ్యయద్వత్ త్వయో మోచితౌ భక్తి భాజో కృతౌ చ తథా ప్రేమ భక్తిం స్వకాం మే ప్రయచ్చ. నమోక్షే గ్రహో మేస్తి దామోదరేహ. నమస్తేస్తు దామ్నే స్ఫురాదీప్తిధామ్నే త్వదీయోదరాయాథ విశ్వస్య ధామ్నే. నమో రాధికాయై త్వదీయ ప్రియాయై నమోనంతలీలాయ దేవాయ తుభ్యం. నమామీశ్వరం సచ్చిదానందరూపం లసత్కుండలం గోకులే భ్రజమానం యశోదాభియోలుకలధవమానం పరామృష్టమత్యంత త్వదృత్య గోప్యా.
ఈ దామోదరాష్టకం యొక్క భావాన్ని మనము ఇప్పుడు చదువుదాము. శాశ్వతమైన ఉనికి కలవాడు, పరమజ్ఞాన స్వరూపుడు మరియు పరమానంద స్వరూపుడు, సొరచేప ఆకృతిలో ముందుకు వెనుకకు ఊగుచున్న చెవి లోలకను కలిగి ఉన్నవాడు, దివ్యధామమైన గోకులములో ఎంతో సౌందర్యవంతముగా ప్రకాశించువాడు, యశోదామాత చిలుకుతున్న వెన్నకుండను పగులగొట్టి ఉట్టికి కట్టిన వెన్నకుండలో నుండి వెన్నను దొంగిలించటమనే అపరాధము చేయుటచే భయపడి చెక్కరోలుపై నుండి దుమికి వేగముగా పరిగెత్తువాడు, కానీ అతని కంటే వేగంగా వెంటబడిన యశోదామాత చేత పట్టుబడిన వాడైనట్టి దేవాది దేవుడైన శ్రీ దామోదరునికి నా వినయపూర్వక ప్రణామములు. తల్లి చేతిలో గల బెత్తమును చూసి అతడు ఏడుస్తూ రెండు కళ్ళను తన కమల హస్తాలతో పదే పదే నులుముకుంటున్నాడు. అతడి కళ్ళు భయంతో నిండి ఉన్నాయి మరియు అతడి ఏడవటం వలన కలిగే దీర్ఘ శ్వాస చేత ఊగుతూ ఉన్నది. అంటే శంఖము వలె మూడు రేఖలు కలిగినట్టి అతని కంఠములో గల ముత్యాలహారము కృష్ణుడు ఏడవటం వల్ల ఆయన యొక్క దీర్ఘ శ్వాస చేత అది ఊగుచూ ఉన్నదన్నమాట. అతడి ఉదరము తాడు చేత కాక తన తల్లి యొక్క శుద్ధ ప్రేమ చేత బంధింపబడినది. అటువంటి దేవాది దేవుడైన శ్రీ దామోదరునికి నా వినయపూర్వక ప్రణామములు. ఇటువంటి బాల్యలీలలతో అతడు గోకుల వాసులను పారవస్యమనే కుండములలో ముంచెత్తుతున్నాడు. గౌరవ ప్రపత్తులు మిశ్రితము కాని విశుద్ధ ప్రేమ ఐశ్వర్య భావరాహిత్యమును కలిగిన భక్తులకే తాను వశమవుతానని మహోన్నతమైన ఐశ్వర్య భావనలో మునిగిన తన భక్తులకు వెల్లడి చేస్తున్నాడు. అట్టి దామోదర భగవానునికి మిక్కిలి ప్రేమతో నేను తిరిగి అనేక వందల సార్లు ప్రణామములను అర్పిస్తున్నాను. ఓ దేవా, నీవు అన్ని రకాల వరములను ఇచ్చేందుకు సమర్థుడమైనప్పటికీ నేను నిరాకార ముక్తిని గాని, వైకుంఠములో శాశ్వత జీవితమునిచ్చే సర్వోత్తమ ముక్తిని గాని, నవవిధ భక్తి ద్వారా పొందదగిన మరిటువంటి వరమును గాని కోరను. ఓ స్వామి, నేను కేవలం వృందావనములో బాలగోపాలునిగా ఈ నీ రూపము సర్వదా నా హృదయములో ప్రకటితము కావాలని కోరుకుంటున్నాను. ఇతర వరముల వలన నాకు కలిగే ప్రయోజనమేమిటి? ఓ స్వామి, నీ మెత్తని నల్లని కురులతో చుట్టబడిన నీ ముఖ పద్మమును యశోదామాత పదే పదే ముద్దులాడుతోంది మరియు నీ పెదవులు బింబాఫలముల వలె ఎర్రగానున్నవి. నీ ముఖ పద్మం యొక్క ఈ సుందర దృశ్యం నా హృదయములో సదా ప్రకటితమగుగాక.
వేలకు వేల ఇతర వరములతో నాకు అవసరము లేదు. ఓ దేవాది దేవా, నేను నీకు నా ప్రణామములు అర్పిస్తున్నాను. ఓ దామోదర, ఓ అనంత, ఓ విష్ణు, ఓ ప్రభు, ఓ నా స్వామి, నాపై కృపచూపుము. నాపై నీ కృపాదృష్టిని వర్షించి ప్రాపంచిక దుఃఖ సాగరములో మునిగిన ఈ మూర్ఖుని ఉద్ధరింపుము. నా కళ్లకు దర్శనమొసగుము. ఓ దామోదర, ఏ విధముగానైతే నీవు చెక్కరోటికి కట్టబడిన తరువాత కుబేరుని ఇద్దరు పుత్రులైన నలకూబర మణిగ్రీవులను నారదుని శాపము నుండి విముక్తి కలిగించి మహాభక్తులుగా మార్చావో అదే విధముగా నాకు నీ పట్ల ప్రేమ భక్తిని ప్రసాదించము. నేను కేవలం దీని కొరకై పరితపిస్తున్నాను. మరే ఇతరమైన ముక్తిని నేను ఆశించను. ఓ దామోదర, నీ ఉదరమునకు కట్టబడిన దేదీప్యమానమైన త్రాడుకు ముందుగా నా ప్రణామములను అర్పిస్తున్నాను. తరువాత విశ్వమంతటికి నెలవైనట్టి నీ ఉదరమునకు నా ప్రణామములను అర్పిస్తున్నాను. నీకు మిక్కిలి ప్రియమైన శ్రీమతి రాధారాణికి నా వినయపూర్వక ప్రణామములు మరియు అనంత లీలలను ప్రదర్శించే దేవాది దేవుడైన నీకు నా సమస్త ప్రణామములను అర్పిస్తున్నాను. ఇది మనం ఇప్పుడు ఏది దామోదరాష్టకం పాడానో ఆ దామోదరాష్టకానికి చక్కగా అర్థము. అష్టకం అంటే 8 రకాల అటువంటి వర్ణాలతో, 8 రకాల శ్లోకములతో ఇది మనకి తెలియజేయబడింది. ఇది పద్మపురాణం నుంచి గ్రహింపబడినది. ఇది కార్తీక మాసంలో ప్రతి ఒక్కరు కూడా దామోదర మాసము ఉన్నటువంటి దామోదర మాసంలో మనకి ప్రతిరోజు కూడా ఈ యొక్క దామోదర అష్టకాన్ని తప్పనిసరిగా స్తోత్రము చేయాలని చెప్పి మనకి తెలియజేస్తున్నారు. ఇందులో నేను ఏమైనా దామోదర అష్టకాన్ని పాడడంలో కానీ అలాగే భావాన్ని చదవటంలో కానీ ఏమైనా తప్పులు దొరికితే నన్ను క్షమించగలరు. కృష్ణుడిని కూడా నేను ప్రే చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు నా గురు కృష్ణులకి ప్రణామాలు అర్పిస్తూ ఉన్నాను. హరే కృష్ణ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేయడం వల్ల మీకు మేము పెట్టే వీడియోలు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. అందరికీ ధన్యవాదాలు. శ్రీ దామోదర భగవాన్ కీ జై. శ్రీ దామోదర మాసం కీ జై. శ్రీల ప్రభుపాద కీ జై. హరే కృష్ణ.
శ్రీరామ్ జయ రామ్ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ రామ్.
శ్రీ రామ్ జయ రామ్ జయ రామ్. శ్రీ రామ్ జయ రామ్ జయ రామ్. శ్రీ రామ్ జయ రామ్ జయ రామ్. శ్రీ రామ్ జయ రామ్.